హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి తొమ్మిదవ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్నే వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానం అంటే కన్యా రాశిలో సంచరించటం వలన మంచి ఫలితాలు ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. అంత సానుకూలంగా కనిపిస్తూ ఉంది. ఒక పరిస్థితులకు అనుకూలంగా మీరు ఏం చేస్తారు? ఒక చక్కని సమయస్ఫూర్తి, మంచి మాటగారితనం, నిదానంగా వ్యవహరించి మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకునేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే పట్టుదలతో మీరు ఏదైతే శ్రమిస్తారో ఆ పనులన్నీ కూడా మీకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా ఒక రహస్యం ఉందనుకోండి, ఆ రహస్యాన్ని రహస్యంగా ఉంచుతూనే మీకు లాభం చేకూరుతుంది. అంతేగాని మీరు ఏదైనా తొందరపడి నోరు జారినట్లయితే అలాంటి చోట ఇబ్బంది అయితే ఉంటుంది. అలాగే నూతన పరిచయాలు మాత్రం కాస్త బాగుండేటువంటి సూచనలు ఉన్నాయి. అలానే వెంటనే వ్యక్తిగతమైనటువంటి విషయాలను చెప్పేయకండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు అయితే చేస్తారు. అయితే అయిన వాళ్ళతో కొన్ని పరిస్థితుల్లో మామూలుగా కూర్చొని ఒక మాట్లాడుకుంటూనే మాట మాట పట్టింపు పెరిగిపోయే పరిస్థితి.
అలాంటి సందర్భం అయితే రాకుండా చూసుకోవటం చాలా మంచిది. వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా నిదానంగా వ్యవహరించాలి. మనం బాగానే వెళ్ళొచ్చు, ఎదటోడు కూడా బాగా రావాలి కదా. అందువలన వాహనాలు నడిపేటప్పుడు చూసుకోండి. అలాగే గతంలో ఏదైనా ఒక ఇంటి నిర్మాణాలు ఆగిపోయినా అలాంటి విషయాల్లో మాత్రం ముందుకు వెళ్తారు. కోర్టు వ్యవహారాలు ఏదైనా ఉన్నట్లయితే కాస్త ఆలోచించి ముందుకు వెళ్తే మంచిది. ప్రస్తుతం అయితే వాయిదాలు అడగండి. వీలైనంత వరకు బయట పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. రుణ ప్రయత్నాలు చేసే వరకైతే కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే రావాల్సిన బకాయిలు కూడా ప్రయత్నం చేస్తే తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే అన్నీ బాగానే ఉంటాయి, కానీ మీ సొంత వారే మిమ్మల్ని ముంచేసే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వారే మీకు ఎసరు పెట్టేటువంటి సూచనలు అయితే ఇక్కడ ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరు మనవారు, ఎవరు ప్రత్యర్థులు అర్థం కాని స్థితి. ఉద్యోగస్తులకైతే బాగానుంది. కోరుకున్న ప్రదేశాలకు ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సహ ఉద్యోగుల సహకారం ఉండటం వలన కాస్త మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోవటం ఒక శుభసూచకంగా చెప్పాలి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే వ్యాపారాలు మంచి లాభాలను అయితే తెచ్చిపెడతాయి. అలాగే ఈ వ్యాపార లాభాలు కూడా మరో చోట పెట్టాలనేటువంటి ఆలోచనలు కూడా మీరు చేయటం జరుగుతుంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్లో అయితే కొద్ది గొప్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు కూడా లాభాలు వస్తాయి. అయితే కళాకారులకు కూడా టీవీ, సినీ ఇతర కళాకారులకు కూడా బాగుంది, మంచిగా అవకాశాలు మెరుగుపడతాయి. విద్యార్థులకైతే కొద్దిగా మెమరీ లాస్ అయితే కనిపిస్తూ ఉంది. మీరు కాస్త మెడిటేషన్ చేస్తే ఏకాగ్రతతో ఆ మెమరీ లాస్ని కవర్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో చూస్తే చిన్నపాటి ఇబ్బందులు అయితే ఉంటాయి, పెద్దగా భయపడాల్సినటువంటి అవకాశాలు అయితే లేవు. కాకపోతే టైంకి భోజనం చేయటం ఇలాంటివన్నీ చూసుకోండి. మరి వృశ్చిక రాశి వారికి అనుకూలమైన తేదీలు మూడు ఎనిమిది పదకొండు, ఒకటి ఆరు పదమూడు. నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విషయాలు సాధించండి. ఈ రాశి వారు సూర్యగ్రహానికి శుక్రగ్రహానికి మంత్రం చదువుకోవాలి. సూర్యునికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురు కురు స్వాహ ఈ మంత్రం ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. కుక్కలకు తీపి రొట్టెలను తినిపించండి, బాగుంటుంది. అలాగే శుక్రుడికి ఓం సుం శుక్రాయ నమః, అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, అద్భుతాలు జరుగుతాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.